వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు. వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి తొమ్మిది వందల ముప్పై ఐదవ వినిపించే కథ వికే తొమ్మిది వందల ముప్పై ఐదు గుండు సూది. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ ఇచ్చాపురపు జగన్నాథరావు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
శ్రీ ఇచ్చాపురపు జగన్నాథరావు ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి ఎంఏ ఆర్థిక శాస్త్రంలో బంగారు పతకం పొందారు. విద్యార్థి దశ నుంచి కథలు రాయడం ప్రారంభించారు. వారి కథానికలు, నాటికలు, నవలలు పదమూడు సంపుటాలుగా వెలువడ్డాయి. ఆంధ్రజ్యోతి, ఆంధ్రభూమి పత్రికలలో వీక్లీ కాలమ్స్ రాశారు. కొన్ని తెలుగు కథలను హిందీలోకి అనువదించారు. ఎగువ మధ్యతరగతి కుటుంబాలను కథీకరించడంలో అందెవేసిన చేయి. కస్టమ్స్ అబ్కారీ శాఖ కలెక్టర్గాను, కేంద్ర స్థాయి హోదాలోనూ పలు బాధ్యతలు చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తెలుగు విశ్వవిద్యాలయ ప్రతిభా పురస్కారాన్ని వారందుకున్నారు. తమ ఎనభై ఆరవ ఏట రెండు వేల పదిహేడులో తుదిశ్వాస విడిచారు. జీవితంలో చాలా సమస్యలు తీరని, తీరితే బాగుండు అనిపించే, తీరకపోయినా పరవాలేదనిపించే కొన్ని విషయాలతో ఎన్నో రాజీలు సాగుతుంటాయి. దీనివల్ల జీవితాలు అస్తవ్యస్తమేమీ కావు. కాకపోతే చిన్న హింస, బాధ, నొప్పి ఎక్కడో మూల మిగిలిపోతుంది. దాంతో రాజీ పడడం తప్పనిసరి అవుతుంది. ఈ గుండు సూది ప్రతివాడి జీవితంలో ఏదో ఒక మూల ఎంతో కొంత ఏదో విధంగా నొప్పి పెడుతూ ఉంటుందని జనరలైజ్ చేస్తారు రచయిత. వారి కథ గుండు సూది ఇప్పుడు విందాం.
నీటి మీద తేలే మంచుగడ్డ కన్నా తొమ్మిది రెట్లు మంచుగడ్డ నీటి కింద కనిపించకుండా ఉంటుందిట.
మానవుడి జీవితము అలాగే మరి. ఎంత దగ్గర వాళ్ళైనా అతని జీవితంలోని నిజంలో పది శాతం కూడా చూడలేకపోతారు. కంటికి కనిపించేదే మనసుకి అర్థం అవుతుంది. మనసుకి అర్థమయ్యేదే భావానికి పునాదులు వేస్తుంది. అయినా ఏదో బాగానే అన్ని జీవితాలు సాగిపోతూ ఉంటాయి. ఏది నిజం అన్నదానికన్నా ఏది నిజమని అందరూ అనుకుంటారో అది ముఖ్యం. నిజానికి అదే నిజం. అందుచేతనే సమాజంలో మనిషి తన నిజ జీవితానికి ఇతరుల దృక్పథాల బట్టలు కట్టి బతకగలుగుతున్నాడు. శేషగిరి జీవితాన్నే తీసుకుని పరిశీలించండి. సామాన్య పరిశీలనకి అతను అదృష్టవంతుడుగానే కనిపిస్తాడు. పెద్దది కాకపోయినా మంచిదే ఒక ఇల్లు ఉంది. అంత గొప్పది కాకపోయినా గౌరవమైనదే అతనికి ఉద్యోగం ఉంది. అది ఉన్న ఊళ్ళోనే. పెద్ద అందగత్తె కాకపోయినా గుణవంతురాలైన భార్య ఉంది. అతని మనస్సుని అర్థం చేసుకుని ప్రవర్తించే శీలం ఆమెకు ఉంది. అతని సంసారం సరియైన సైజులో ఆదర్శవంతంగా ఉంది. ఒక కొడుకు, వాడికన్నా పెద్దది ఒక అమ్మాయిని. అతని ఆరోగ్యమూ బాగుంటుంది. చీటికి మాటికి వైద్యుడి దగ్గరికి అతను వెళ్ళక్కర్లేదు. అతని కుటుంబంలోనూ ఎవరూ వెళ్ళక్కర్లేదు. ఇలాంటి పరిస్థితుల్ని గమనించే శేషగిరి మిత్రులు నీకేమో అదృష్టవంతుడివి అంటారు. శేషగిరి ఆ సందర్భాల్లో ఇబ్బంది పడిపోయి అదృష్టానికేంలే, నా బాధలు నాకున్నాయి అంటాడు. కానీ అవతల వాళ్ళు అది నమ్మక, నీ అబద్ధాలు మాకు తెలుసులేవోయ్, అన్నీ బాగున్న వాళ్ళకి అలా అనడం ఓ జబ్బు అని స్ఫురించేలాగా నవ్వి, ఆ ఇబ్బందులు నీకు లేకే కనిపిస్తూనే ఉన్నాయిగా అని కళ్ళు ఓసారి ఎగరవేసి వెళ్ళిపోతారు. అలాంటి సమయాల్లో తన జీవితాన్ని గురించి ఆలోచించి బాధపడతాడు శేషగిరి. అతనికి తన జీవితం గుండు సూదులు గుచ్చిపెట్టే పిన్ కుషన్ లాంటిదని అనిపిస్తుంది. వరండాలో వాలకుర్చీలో కూర్చుని అతని ఆలోచనల్లో అతను ఉంటాడు. ఏమండి, ఒంట్లో బాగులేదా అని అడుగుతుంది వెనకాల నిలబడి శేషారత్నమ్మ. తన జీవితంలో గుచ్చిన మొదటి గుండు సూది ఆమె అనిపిస్తుంది. అతనికి పరిచయం ఉన్న రాగప్రియ జ్ఞాపకం వస్తుంది. రాగప్రియ, ఎంత చక్కటి పేరు! మనిషి దానికి తగినట్లుగానే ఉండేది. ప్రియా ప్రియా అని పిలుచుకుంటూ ఆమెని ప్రతిక్షణము తనదానిగా ఆనందించే అదృష్టం శేషగిరికి పట్టలేదు. మందు కావాలా మళ్ళీ భార్య గొంతుగా, వద్దులే, ఏమీ లేదు, నీ పని చూసుకో అని ఆమెను పంపేస్తాడు. ఈ జీవితంలో ప్రతివాడికి ఉండేది తలనొప్పి మాత్రమేనని, దానికి ఒకటే ఒక మందు అని ఆమె ఉద్దేశం. అటు కొబ్బరి చెట్ల వెనకాల నుంచి చంద్రుడు కనిపిస్తుంటే ఇలాంటి సంఘటన మరోసారి జరిగిన రోజు శేషారత్నమ్మని ఇంట్లోకి పంపాక శేషగిరి మళ్ళీ ప్రియ గురించిన ఆలోచనలో పడ్డాడు. ఆ రోజుల్లో ఆమె తనతో చాలా చనువుగా ఉండేది. నిజానికి తానంటే ప్రాణం పెట్టేది. ఒక్కరోజు ఆమె కాలేజీకి రాకపోతే తనకు తోచేది కాదు. తాను ఒక్కరోజు కనిపించకపోతే రాగప్రియ తన ఆత్రతని దాచేది కాదు. ఎన్నోసార్లు తన హృదయంలో ఉడికిపోతున్న ఆలోచనలన్నిటినీ ఆమెకి వివరంగా చెప్దామని, తన జీవిత భాగస్వామినిగా ఉండమని అడుగుదామని అతనికి అనిపించిన అనేక కారణాల వల్ల శేషగిరి సాహసం చేయలేకపోయాడు. ఆ రోజుల్లో వాళ్ళ నాన్న తహసీల్దారుగా ఉండేవాడు. పెద్ద మీసాలు, అతను చూస్తేనే భయం వేసేది అతనికి. దానికి తోడు తన తండ్రి కూడా చండశాసనుడే. కాలేజీకి వెళ్ళింది చదువుకోవడానిక స్వయంవరానికి రా సన్యాసి అని ఆయన తప్పకుండా కేకలు వేస్తాడని తనకి భయం. ఇవన్నీ కాక ప్రేమలాంటి ప్రసక్తి తెస్తే, శేషు నువ్వు మంచివాడు అనుకుని నా అన్నలాగా నిన్ను అభిమానిస్తే ఇదా నీ నిజస్వరూపం అని రాగప్రియని దూరం చేసి తనకన్నా చాలా తక్కువ స్థితిలో ఉన్న ఓ అదృష్టవంతుడికి ఆమెను దగ్గర చేశాయి. అతను ఆమెని ప్రియా ప్రియా అని పిలుస్తుండటం తలుచుకుని స్కౌండ్రల్ అనుకున్నాడు శేషగిరి. అది కొత్త విషయం కాదు. ప్రియబుదంతం ఉండి ఉండి జ్ఞాపకం వచ్చి అతన్ని గుచ్చుకున్నట్టు బాధిస్తూనే ఉంటుంది. ఇరవై ఏళ్ల సంసారం తర్వాత ఇలాంటి ఆలోచన తప్పు అని అతనికి మరో బాధ. అప్పటి ప్రియ ఇప్పుడు తన అమ్మాయి పార్వతి కన్నా చిన్నది. అలా అని ఆ ఆలోచన మానుకోనులేడు. కాలం అన్ని బాధలని ఉపశమింపజేస్తుందని అంటారు. తనకి ఊపిరి తీసుకునే వ్యవధి ఇవ్వకుండా బిఏ రిజల్ట్ వచ్చేలోగానే పెళ్లి చేసిన తండ్రి, తన ఉద్దేశం ఏమిటి అని అడిగేపాటి ఆలోచన లేని తల్లి ఒకరి తర్వాత ఒకరు స్వర్గానికి వెళ్ళిపోయారు. తల్లిదండ్రుల చాటుగా పెరిగిన శేషగిరి వాళ్ల కోసం తలడిల్లిపోయినా త్వరలోనే సర్దుకున్నాడు. కానీ భార్యతో సరిపెట్టుకోలేకపోయాడు. ఆమె అందగత్తె కాదని, చదువుకోలేదని, తనకి ఏ కోరిక లేకుండానే ఆమెని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందని, ఇదేది అతని అసంతృప్తికి ముఖ్య కారణం కాదు. ఎవ్వరికీ చెప్పుకోలేని బాధ అది. అది ఆమె పేరు. ఆమె పల్లెటూరుదైనంత మాత్రాన అలాంటి పేరు ఆమె ఎందుకు పెట్టుకోవాలి?
తన పేరు దగ్గర ఆమెది మరీ హాస్యకరంగా ఉంది. ఆమెను ఇన్నాళ్లలోనూ తానే పేరు పెట్టి పిలవలేదు. ఆ శక్తి తనలో లేదు. కానీ ఆ పేరు తలుచుకున్నప్పుడల్లా అతనికి ఏదో బాధ కలుగుతూ ఉంటుంది, ముళ్ళు గుచ్చుకున్నట్లు. పెళ్లికి ముందు అమ్మతో చూచాయిగా మాటంటే అపచారం, వాళ్ళు మనలాగే శేషగిరి భక్తులరా, అయినా పేరులోయే ఉంది అనేసి పిల్లలో ఏదో మహత్యం ఉన్నట్టు తేలిగ్గా తీసిపారేసింది. పెళ్లి అయిన సంవత్సరం దాకా అతనికి ముళ్ల మీద ఉన్నట్లు ఉండేది. ఒకనాడు సాహసించి, చూడు, నీ పేరు మారిస్తే బాగుంటుంది అని శేషగిరి భార్యతో అనలేకపోలేదు. ఆమె ఎంతో సిగ్గుపడిపోయి, నా పేరు మీ పేరుతో కలిసిందని మా బామ్మ ఎంతో ముచ్చటపడిపోయిందండి. అయినా అలా పేర్లు మార్చుకుంటారటండి. కావాలిస్తే రేపు పుట్టబోయేవాడికి ఇంకా మంచి పేరు పెట్టుకుందాంలేండి అంది. పార్వతి రాకకి మొట్టమొదటి సూచన అది. కుదరగానే ఆమెతో ఒకసారి కాశ్మీరు వెళ్ళి తిరిగి వద్దాం అనుకున్న ఆశకి అది ఆఘాతమైపోయింది. అంతేకాదు, పార్వతి మరో రెండేళ్లకి మహేషు పుట్టాక ఇంకా అలాంటి కలలేవి కనే అవకాశం కూడా లేకపోయింది. జీవితంలో ఏదో కోల్పోయిన ఒక అసంతృప్తిని ఈ జ్ఞాపకాలు ఉండి ఉండి బయటికి తెస్తూ ఉంటాయి. ఎందుకో ఈరోజు కొబ్బరి ఆకుల మధ్య నుంచి నీలి ఆకాశంలో చందమామను చూస్తుంటే తొలి యవ్వనపు ఆ రోజులు, ప్రియ మరీ జ్ఞాపకం వస్తున్నాయి. నాన్నా అని పిలుపు వినిపించింది. ఆ గొంతుక పార్వతిది. ఎక్కడో ఆలోచనల్లో ఉన్న శేషగిరి వెంటనే పలకలేకపోయాడు. పార్వతి అంటే అతనికి ప్రాణం. కానీ ఈ నిమిషాల్లో ఆమె వచ్చి ఉండకపోతే బాగుండనిపించింది. చివరికి ఏమిటమ్మా అన్నాడు. అన్నం తినడానికి రమ్మంటోంది అమ్మ అంది పార్వతి. అలాగేలే, కొంచెంసేపు పోయాక వస్తాను అన్నాడు శేషగిరి. మరైతే నేను తినేసి నాటకానికి వెళ్తాను ఏ అంది పార్వతి. కొంచెం ఆగి సరే అన్నాడు శేషగిరి. అతనికి పార్వతి నాటకానికి వెళ్ళడం ఇష్టం లేదు. ఎవరో ఫ్రెండ్స్తో వెడతానంది. వాళ్ళెవరో ఆడవాళ్ళో మగవాళ్ళో కూడా తనకు తెలీదు. పార్వతి అంటే శేషగిరికి అంత అభిమానం ఉన్నా ఆ అమ్మాయి అంత స్వేచ్ఛగా తిరగటం ఆమెకు మంచిది కాదని అతనికి దృఢమైన నమ్మకం. వయసులో ఉన్న అమ్మాయి, రోజులు మారిపోయాయి. ఒకటి రెండు సార్లు చూచాయిగా ఆ మాట భార్యతో అంటే ఆవిడ, పార్వతికే బంగారు తల్లి, అది ఎక్కడ తిరిగినా దానికేమీ బెంగలేదు అనేసి ఊరుకుంది. అంత ముద్దుగా పార్వతిని పెంచాక ఆమెతో ఈ విషయం గురించి చర్చించటం ఎలాగో అతనికి బోధపడలేదు.
చివరికి కాని అని ఊరుకున్నాడు. అయినా మాటిమాటికి పార్వతి విషయం అతనికి భయం కలిగిస్తూనే ఉంది. ఊరికొచ్చిన సినిమాలన్నీ చూడక తప్పదు. కొల్లలుగా వచ్చేస్తున్న అడ్డమైన చెత్త పుస్తకాలు చదువుతుంటుంది. అనుభవం లేని ఆ వయసులో ఆమె ఏదైనా తప్పు పని చేస్తే అందరూ తననంటారు. వీలైనంత వేగంగా పెళ్లి చేసేస్తే తనకి బెడద వదిలిపోతుంది. నిట్టూర్పు విడిచాడు శేషగిరి. పెళ్లి అయి సంవత్సరం తిరగకుండా తనని తాతయ్యం చేసేస్తుంది. ఏమిటో చిన్నప్పటి కలలింకా పూర్తిగా కరిగిపోకుండానే తాను తాత అవడం అతనికి చాలా అసహ్యంగా తోచింది. అటు చూస్తే నుయ్యి, ఇటు చూస్తే గొయ్యి అన్నట్టు ఉందతని పరిస్థితి. ఏదో ఒక నిర్ణయానికి రాక తప్పదు. లోపల మహేష్ ఏదో పద్యం వల్లిస్తున్నట్టున్నాడు. గణగణ చదువుతున్నాడు. వాడొకడు అస్తమానం చదువే. మీ వాడికేమండి అతి బుద్ధిమంతుడు, కష్టపడి చదువుతాడు అంటారు మాస్టర్లు. కానీ వాడు ఉత్సాహంగా ఆటలాడి ఫుట్బాల్లోనూ క్రికెట్లోనూ ప్రావీణ్యత సంపాదించాలని, తనలాగా కాకుండా ఆధునికంగా ఆరోగ్యంగా అటు చదువులోనూ ఇటు ఆటపాటల్లోనూ మేటిగా ఉండాలని తన రహస్యమైన కోరిక నెరవేరేలాగా లేదు. వాడికి పుస్తకాలే తప్ప ఆటపాటలంటే సరదా లేదు. పోనీ అంటే ఎప్పుడూ చచ్చుపాసే కానీ మంచి మార్కులతో ర్యాంకు వచ్చి వాడు ప్రకాశించనూ లేదు. పార్వతి నయం, దానికి ఎప్పుడూ మంచి మార్కులు వస్తుంటాయి. కానీ అది తన పీకల మీదకే వచ్చింది. చదువు మాన్పించే ప్రసక్తి వచ్చినప్పుడల్లా దానికేం చదువుల సరస్వతి, విదేశాలు వెళ్ళి కూడా చదువుకుంటున్నారు ఆడపిల్లలు, ఊళ్ళో ఉన్న కాలేజీకి పంపడానికే అంటూ భార్య దాన్ని వెనకేసుకొస్తుంది. బాగా పొద్దుపోయింది. శేషగిరి లేచి నిలబడి చిందరవందరగా ఉన్న జుత్తు సర్దుకుని తయారై భోజనానికి వెళ్ళాడు. ఎప్పటిలాగే వంటకాలు ఆట్టే రుచి లేకుండా సామాన్యంగా ఉన్నాయి. అతని భార్యకి వంట అంత బాగా రాదు. చిన్నప్పటి నుంచి గారాబంగా పెరిగింది, కొద్ది రోజుల్లో అదే నేర్చుకుంటుంది అని ఓదార్చే అమ్మ జ్ఞాపకం వచ్చింది. ఆవిడ నాటికి నేటికి ఒక్కలాగే వంట చేస్తుంది. అమ్మాయి ఎన్ని గంటలకు వస్తుంది? పదకొండు అవుతుంది అంది భార్య. నేను వెళ్ళి తీసుకొస్తాను, పదిన్నరకు లేపు అని చెప్పి కళ్ళు బరువుగా ఉండడాన్న నిద్రకు ఉపక్రమించాడు శేషగిరి. అతను వెళ్లే అవసరం లేదని ఆమె చెప్పటం అతనికి వినిపించింది. కానీ అతను జవాబు ఇవ్వలేదు. అతనికి తొందరగా నిద్ర పట్టేసింది. నిద్దట్లో ఏదో కల, ముందర ఏమీ తెలిసి రాలేదు. తెలిసి వచ్చేసరికి శేషగిరి విచిత్రంగా ఏదో కొత్త రకం విమానంలో ఎగురుతున్నాడు. దానిలో తాను, రాగప్రియ మాత్రం ఉన్నారు. ఇంజన్ది కాబోలు హోరు వినిపిస్తోంది. అతనికి రాగప్రియ కనిపించడం లేదు. కానీ అతడే ప్రియా ప్రియా అంటూ ఏమిటో మాట్లాడుతూనే ఉన్నాడు. అర్థం చేసుకోలేని ఏదో ఒక ఉల్లాసం అతన్ని ఆవహించింది.
విమానం కిటికీలో నుంచి చూస్తే వెన్నెల తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. నదులు, పర్వతాలు, పట్టణాలు, దీపాలు ఏమీ కనిపించమే అనిపించింది అతనికి. ఎంత ఎత్తున ఎగురుతున్నావు అని అతను అడిగాడు. చాలా ఎత్తుగా, పదివేలు దాటిపోయినట్టుంది అంది రాగప్రియ. కాని ఆమె గొంతుకులాగా లేదది. ఎవరది అన్నాడు శేషగిరి. అదేమిటండి, నేనే ప్రియని, రాగప్రియని అంటూ ఎక్కడి నుంచో వచ్చి తనకెదురుగా నిలబడినది తన భార్య. ఆ విమానంలో ఆమె తన భార్య అయినా కాదని ఎందుకు అనిపిస్తోందో అతనికి తెలియలేదు. కానీ అతనికి ఏదో అసంతృప్తి కలిగింది. విమానం వెళ్ళిపోతూనే ఉంది. బయట వెన్నెల విరివిగా కాస్తోంది. ఎక్కడో పక్షులు అరుస్తుంటే ప్రియా ప్రియా అన్నట్టు ఉంది. హఠాత్తుగా విమానం రొద ఎక్కువైంది. ఎవరో శేషగిరిని మెడమీద పొడిచారు. తుళ్ళిపడి లేచాడు శేషగిరి. బయట ఏదో లారీ పెద్ద రొద చేస్తోంది. వెన్నెల అతని ముఖం మీద పడుతోంది. టైం చూశాడు. పదిన్నరవుతోంది. భార్య అటుపక్కగా చాపపరుచుకుని నిద్రపోతోంది. నిద్రలో ఆమె చిందరవందరగా వికారంగా ఉంది. శేషగిరి కిటికీలో నుంచి బయటకు చూస్తూ తనకు వచ్చిన కలను గురించి ఆలోచించుకున్నాడు. రాగప్రియ ఎందుకు తననింకా వేటాడుతోంది? ఆ కలలో ఏదో అర్థం ఉన్నట్టు అనిపించింది. అతను ఆ ప్రశాంత సమయంలో మరికొంత ఆలోచించాడు. కలలో ప్రియ గొంతుకుతో తన భార్య మాట్లాడినప్పుడు ఆమెని ప్రియగానే అంగీకరించాడు. రూపాన్ని బట్టి ఆమెని తన భార్యగాను అంగీకరించాడు. అంటే ప్రియ కాదు తనని వెంటాడుతోన్నది, తానే ప్రియని ఇన్నేళ్ల తర్వాత మానసికంగా వెంటాడుతున్నాడన్నమాట. ఆ ఆలోచన అతనికి ఎంతో ఆశ్చర్యం కలిగించింది. తనను తాను పరీక్షించుకునే అలవాటు లేదు అతనికి. కానీ ఆ ఆలోచనలో తప్పేమీ కనిపించలేదు. అప్పటి రాగం ఇప్పటి అనురాగంగా మానసిక ఆరాధనగా ఉంటే ఏ ప్రియకైనా ఇంకెవరికైనా ఏమిటి నష్టం? అతనికి పార్వతి జ్ఞాపకం వచ్చింది. లైటు వేసి చెప్పుల కోసం వెతుకుతుంటే భార్య నిద్రలేచింది. ఏమిటండి అంది లేచి కూర్చుంటూ. టైం అయింది, అలా వెళ్ళి దాన్ని తీసుకొస్తాను అన్నాడు శేషగిరి. మీరు వెళ్ళాలంటే వెళ్ళండి, కానీ దాన్ని ఎవరో ఒకరు దిగపెట్టకపోరు అంది భార్య. అతనేదో అనే లోపున మెడ మీద మళ్ళీ ఏదో గుచ్చినట్టు నొప్పి పుట్టింది. అతను చెయ్యి పెట్టి తడిమి ఒక గుండు సూదిని బయటికి లాగాడు. అదేమిటండి అంది భార్య. గుండు సూది ఎలా వచ్చింది? గుచ్చుకుందా? శేషగిరి నిమిషం మాట్లాడలేదు. తలుపు తీసి బయటికి అడుగులేస్తూ, ఇది అన్నిటిలాగే వచ్చి గుచ్చుకుందిలే, అందుకే నువ్వు నిద్రపోయినా నాకు తెలివచ్చింది అన్నాడు. ఏం విచిత్రం మనిషి అంటూ అతని భార్య మళ్ళీ నిద్రకి ఉపక్రమించింది.
ఇంతవరకు మీరు తొమ్మిది వందల ముప్పై ఐదవ వినిపించే కథ వికే తొమ్మిది వందల ముప్పై ఐదు గుండు సూది విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ ఇచ్చాపురపు జగన్నాథరావు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.